Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 24వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో నాసిక్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక నాసిక్లో చూసుకుంటేనా ఈ నాటికాయలు మాత్రమే, ఈ హైబ్రిడ్ అయితే ఇంకా యాక్షన్ లేదు, ఇంకా అయితే తీసుకోలేదు. అవి వచ్చి 8, 8:30, 9 గంటలకైతే ఈ హైబ్రిడ్ అవి అయితే మనకి ఇక్కడ రేట్లు తెలుస్తాయి. ఇప్పటికైతే ఈ నాటికాయలు చూసుకుంటే ఇక్కడ 20 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 100 రూపాయల నుంచి 200 వరకు అయితే తీసుకుంటున్నారు. ₹100 to ₹200 third quality. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 200 నుంచి 300 వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే మీడియాలు అయితే ఇవైతే తీసుకుంటున్నారు. ₹200 to ₹300 second quality and medium. ఇక ఫస్ట్ క్వాలిటీ నెంబర్ 1 ఐటాలు మంచి క్వాలిటీలు చూసుకుంటే 300 నుంచి 350 రూపాయల వరకు అయితే వెళ్తున్నాయి. ₹300 to ₹350 first quality and number quality. ఒక 8, 8:30కి అలా హైబ్రిడ్ ఏ రేట్లు పలికాయో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.